Praise the lord. దేవునికి మహిమ కలుగును కాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకు ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 16వ వచనము. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవన యాత్రలో ప్రయాణము చేయుచున్నప్పుడు ఒక్కొక్కసారి దారి అంతయు చీకటిమయంగా కనిపిస్తుంది. ఎటు పోవాలో తెలియక అడుగులు తడబడి ముందుకు పోలేక కుప్పకూలిపోతాం. అనేక సార్లు మనం నడిచే బాట వంకరిగా ఉంటుంది. గమ్యం చేరలేని పరిస్థితి ఎదురవుతుంది. ఆ సమయంలో మనము పైకి లేవలేక, ముందుకు పోలేక నిరాశతో నిస్పృహతో కృంగిపోతాం. కాదంటారా? ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఆత్మీయ యాత్రలో చీకటి ఉందా? చిరాకు పడకుండా లోకమునకు వెలుగయున్న యేసు యొద్దకు రండి. ఆయన యొద్దకు వచ్చేవాడు ఎవరునూ తొట్టుపడరు, కూలిపోరు. మీ నడిచే త్రోవలు వంకరగా ఉండి మిమ్మల్ని అగాధంలోనికి నడిపిస్తున్నాయా? మార్గమై ఉన్న యేసు యొద్దకు వస్తే మిమ్మల్ని నిత్య జీవ మార్గంలో నడిపిస్తాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము. ఇక ప్రియ సహోదర సహోదరి, ఇక ఆందోళన చెందకుండా మీ మార్గములో మీ ప్రియమైన పరలోకపు తండ్రికి అప్పగించి ఆయన వెలుగులో మీ ఆత్మీయ యాత్రను సాఫీగా సాగించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించుటకు, వెలుగులో నిత్య జీవపు మార్గంలో జయవంతమైన మార్గంలో నడుచుటకు దేవుడు ఇచ్చే పిలుపును, ఆహ్వానాన్ని, వాగ్దానాన్ని పొందుకుందాం. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రేమ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, నేను చీకటిగా ఉన్న మార్గములు తండ్రి వెలుగుగా, వంకరతో చక్కగా చేస్తానని వాగ్దానం చేస్తున్నారయ్యా. ఈ ఉదయకాలంలో ప్రభా ప్రార్థనలో ఏకీవించిన ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. ప్రభా, చీకట్లు నడుస్తున్నారేమో తండ్రి, ప్రభా మోసపూరితమైన మార్గాల్లో ప్రభా తెలియకనే ప్రభా చిక్కులో పడి ప్రభా బయటికి రాలేని పరిస్థితిలో చీకటి అగాధ కూపంలో ప్రభా నీ బిడ్డలు తండ్రి ప్రభా కృంగిపోతూ దుఃఖపడుతూ ప్రభా లేవలేని పరిస్థితిలో ఉన్నారేమో తండ్రి, కృప దయచేయండి తండ్రి. అయ్యా వెలుగై ఉన్న మా యేసయ్యా, అయ్యా వెలుగు మార్గంలో నీ బిడ్డలు నడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా వంకరగా ఉన్న త్రోవలు తండ్రి, ప్రభా ఎటో తోచక ప్రభా అయ్యా చిక్కుల పడిన ప్రభా మార్గాల్లో ప్రభా ఒకవేళ ప్రభా చిక్కుకొని ఉంటే ప్రభా ఈ ఉదయకాలం ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రభా నీ బిడ్డలను ప్రభా చక్కగా నడిపించండి అయ్యా. ప్రభా శ్రేష్టమైన మార్గంలో నడిపించండి, నిత్య జీవ మార్గంలో నడిపించండి అయ్యా. ప్రభా అయ్యా వారికి ఆశీర్వాదంగా జీవంగా ప్రభా అనేకులకు తండ్రి మాదిరిగా ఉండుటకు మీ మహిమార్థమై ప్రభా నీ బిడ్డలను ప్రభా మీరు ఆదుకొని ఆదరించి వెలుగులో నడిపిస్తూ ప్రభా చక్కగా తండ్రి గమ్యం చేరుకుంటకు మీ నామాన్ని మహిమపరచ కృప దయచేయమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతల్ సువార్త సంఘం, తుర్కయాంజాల్.